ఎన్నికలు అయిపోయినాక కూడా గొడవలు జరగడం చూస్తూనే ఉన్నాము. కానీ ఈ గొడవలకి కేంద్ర ఎన్నికల సంఘం చాలా సీరియస్ అయిన విషయం కూడా తెలుసు. నివేదిక ఇవ్వాలని డీజీపీని అండ్ సిఎస్ని కూడా కోరడంతో ఈరోజు ఢిల్లీకి వెళ్ళి నివేదిక ఇచ్చారు. నివేదిక ఇచ్చి వాళ్ళు ఇలా వచ్చారో లేదో ఇమ్మీడియట్గా కేంద్ర ఎన్నికల సంఘం సీరియస్గా యాక్షన్ తీసుకుంది. పల్నాడు, అనంతపూర్ జిల్లాల ఎస్పీలను కూడా సస్పెండ్ చేసేసింది. దగ్గర దగ్గరగా 14 మందిపై యాక్షన్ తీసుకున్నట్టుగా తెలుస్తుంది. సీరియస్ యాక్షన్గా అందరికీ కూడా కోడా దెబ్బలే వేసింది. పల్నాడు వాళ్ళు ఎవరైతే ఈ కూటమి వాళ్ళు చెప్పి నియమించారో, ఏ కేంద్ర ఎన్నికల సంఘం అయితే నియమించిందో మళ్ళీ వాళ్ళ మీదే వాళ్ళే మళ్ళీ చర్యలు తీసుకుంది. ఇది వాళ్ళకి అప్పుడే బుద్ధి ఉండాలి, నియమించేటప్పుడే. ఎక్కడైతే ఈ కేంద్ర ఎన్నికల సంఘం నియమించిందో అక్కడే గొడవలు జరిగాయి అనేది తెలుసు. అదే నివేదిక ఇచ్చి ఉంటారు. ఎందుకంటే ఇంతకు ముందు ఉండే వాళ్ళు నుండి ఈ గొడవలు ఉండేది కాదు. పోలీసులను మార్చడం వల్ల, పోలీసులు ఫోన్లు ఎత్తకపోవడం వల్ల అవన్నీ చాలా నివేదిక ఇచ్చినట్టున్నారు సిఎస్, డీజీపీ. దాంతో వాళ్ళందరి మీద పల్నాడు, అనంతపూర్ జిల్లాల ఎస్పీలను సస్పెండ్ చేశారు. ఏకంగా పల్నాడు జిల్లా కలెక్టర్ని బదిలీ చేశారు. కలెక్టర్పై కూడా చర్యలు తీసుకున్నారు, బదిలీ చేసేశారు. తిరుపతి ఎస్పీని కూడా బదిలీ చేసేశారు. 12 మంది కింది స్థాయి పోలీస్ అధికారులు కూడా సస్పెండ్ చేసేసింది ఎలక్షన్ కమిషన్. అందరిపై శాఖపరమైన విచారణ జరిపి శాఖపరమైన చర్యలు తీసుకోవాలని కూడా ఈసీ ఆదేశం చేసింది సిఎస్కి, డీజీపీకి. అంతేకాకుండా సిట్టు కూడా దీనిపైన సిట్టు కూడా ఏర్పాటు చేశారు. అంతేకాకుండా 25 కంపెనీలకు సంబంధించిన కేంద్ర బలగాలు కూడా ఏపీకి ఇవ్వాల్సిందిగా కేంద్ర హోంశాఖ కూడా కేంద్ర ఎన్నికల సంఘం లెటర్ రాసింది. అంతేకాకుండా ఓటింగ్ కౌంటింగ్ జరిగేటప్పుడు చాలా జాగ్రత్త, ఎందుకంటే కౌంటింగ్ జరిగేటప్పుడు కూడా ఇదే గొడవలు జరిగే ఉద్దేశాలు ఉన్నాయి కాబట్టి కౌంటింగ్ అయిపోయేంత వరకు కూడా ఈ కేంద్ర బలగాల ఆధీనంలోనే ఏపీ ఉంటుంది. కాబట్టి చాలా సీరియస్గా కేంద్ర ఎన్నికల సంఘం చాలా సీరియస్గా తీసుకున్నట్లుంది. 2-3 రోజుల్లో కేంద్ర బలగాలు భారీగా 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 కేంద్ర ఎన్నికల బలగాలు ఏపీకి రాబోతున్నాయి. ఇది తెలుసు, ఇదంతా చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ పురంధేశ్వరి వల్ల ఈ గొడవలు జరిగాయి. వాళ్ళకి ఇలాంటి గొడవలు జరిగితేనే అదొక ఆనందం అనుకుంటా. ఆ ఏపీ ప్రశాంతంగా ఉంటే వాళ్ళకి నచ్చదు, నిద్ర పట్టదు. వాళ్ళ వల్ల ఈ గొడవలు మార్చి వాళ్ళు ఏదో వాళ్ళకి నచ్చిన అధికారులు పెట్టుకోవడం వల్ల ఈ గొడవలు, అన్ని గొడవలు జరుగుతున్నా ఫోన్లు ఎత్తకపోవడము, ఎస్పీలు ఫోన్లు ఎత్తకపోవడం ఏంది, ఒక ఎంపీ అభ్యర్థి ఫోన్ చేస్తే, అనిల్ కుమార్ యాదవ్ ఫోన్ చేస్తే ఫోన్ ఎత్తడం లేదు, ఎమ్మెల్యే అభ్యర్థి ఫోన్ చేస్తే ఫోన్ ఎత్తకపోతే ఇంకా వాళ్ళు ఎందుకు పోలీసులుగా ఉండి ఏం ప్రయోజనం వాళ్ళు డ్యూటీలో. కాబట్టి వీళ్ళందరికీ మంచిగా కొరడానే వేసింది. ఇలాంటి వాళ్ళని ఇంకా సస్పెండ్ చేసేస్తే ఇంకా మిగతా వాళ్ళని కూడా బాగుంటుంది. మరి చూడాలి, ఇప్పటికైనా ఈసీ కళ్ళు తెరిచింది, నిద్రలేసింది.